శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది మార్గశిర మాసం. జగద్గురువులైన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతామృతాన్ని ప్రవచించినది ఈ శుభమాసంలోనే. ఈ మాసంలో వచ్చే గురువారాలు ఎంతో విశిష్టతను కలిగి ఉంటాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో కలిసి సిరుల వర్షం కురిపిస్తారని పురాణాలు చెబుతున్నాయి. మాసానాం మార్గశిరోహం అని గీతాచార్యుడు 10వ అధ్యాయంలో 35వ శ్లోకంలో స్వయంగా చెప్పాడు. అంటే మాసాలన్నింటిలో మార్గశిర మాసమే గొప్పదని. కార్తీక మాసంలో దీక్షలు, ఉపవాసాలు, పుణ్యనదీ స్నానాలతో పులకించిన భక్తులు మార్గశిర మాసంలో విష్ణు సంకీర్తనతో తన్మయత్వం అవుతారు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివాయ నమః అంటూ కార్తీక మార్గశిర మాసానికి శివకేశవుల భేదం లేదని ఇద్దరూ ఒకటని వివరించారు. ఈ మార్గశిర మాసంలో ఎన్నో పండగలకు, వ్రతాలకు నిలయమైంది. సుబ్రహ్మణ్యం షష్ఠి, కాలభైరవ అష్టకం, గీతా జయంతి, ధనుర్మాస వ్రతం, దత్త జయంతి, ముక్కోటి ఏకాదశి వంటి ఎన్నో విశిష్టమైన పండగలు, పుణ్యతిథులు ఈ మాసంలో వస్తాయి.